ఈ రోజుల్లో కాఫీ కావాలండి, ఫిల్టర్ కాఫీ కావాలంటే రెడీమేడ్ కాఫీ లాగా 2 రూపీస్ ప్యాకెట్ కూడా వచ్చినాయండి. మిల్క్ 2 రూపాయలు కాఫీ ఇలా కలిపేసుకుంటే.
అవునండి, అవును.
మరి ఇది పూర్వానికి ఏంటి, ఎలా తయారు చేసుకున్నారు ఫిల్టర్ కాఫీ అని?
ఇదిగోండి ఫిల్టర్ కాఫీ అంటే ఇది ఫిల్టర్ కాఫీ తాలూకా సెట్ అండి.
ఆ! హ్మ్.
దీంట్లోనే కాఫీ వడకొట్టుకునేవారండి.
హ్మ్. హ్మ్.
కాఫీ గింజల్ని ముందు గ్రైండ్ చేసేవారండి.
ఆ! కాఫీ గింజల్ని.
గ్రైండ్ చేసేవారండి.
ఆ!
కాఫీ గింజల్ని గ్రైండ్ చేసిన తర్వాత ఈ విధమైనటువంటి ఫిల్టర్స్ ఉండేవండి.
హ్మ్. హ్మ్.
ఇందులో మనం మూత ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ గమనించినట్లయితే ఈ విధమైనటువంటి టెక్నాలజీ ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
ఈ లోపల దీన్ని గ్రైండర్ చేసినటువంటి పౌడర్ వేస్తారండి గింజలు.
హ్మ్. ఆ పౌడరేస్తారు. అది గింజలు. ఆ గింజలు. ఆ!
అందులో వేడి నీళ్ళు బాగా మరగబెట్టి వేడి నీళ్ళు కూడా వేస్తారండి.
ఓకే.
ఇది చూసినట్లయితే రంధ్రాలు ఉన్నాయి.
హ్మ్.
దీన్ని చూసారు, చిన్న రంధ్రాలు ఉన్నాయి.
అవునండి.
ఈ రంధ్రాల ద్వారా ఆ ఫిల్టర్ అయినటువంటి పౌడర్ తాలూకా డికాషను ఈ దిగువ కప్పులోకి చేరుతుందండి.
హ్మ్. హ్మ్. ఓకే అండి. ఆ!
ఈ కప్పులో చేరుతుందండి.
హ్మ్.
దీన్ని ఈ విధంగా వేసి గింజల్ని ఈ విధంగా ఒత్తుతూ ఉంటారండి.
హ్మ్. ఇలా అలా ప్రెస్ చేస్తుంటే హ్మ్.
కొంచెం ప్రెజర్ ఇస్తూ ఉంటారండి. ప్రెజర్ ఇచ్చిన కొలిది మనకి లోపల ఉన్న డికాషన్ అంతా కూడా కిందకు చేరుతుందండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు దీన్ని వేడి పాలలో కలిపి అప్పుడు కాఫీ కలుపుకునేవారండి.
హ్మ్. అది. హ్మ్.
దీన్ని ఇత్తడితో తయారు చేశారు.
అవునండి.
ఇవన్నీ కూడా డిఫరెంట్ సైజెస్ అండి.
హ్మ్.
ఇది గమనించినట్లయితే కొంచెం పెద్ద సైజు, ఫ్యామిలీని బట్టి 10 మందా, ఐదుగురా, ఇద్దరా, ముగ్గురా.
ఆ ఫ్యామిలీని బట్టి. 10 మందా? ఐదుగురా? ముగ్గురా? ఆ!